అందరికీ నమస్కారం అండి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి చెప్పినది ఏమిటంటే, చిన్న వాక్కులలో మనం తెలుసుకుందాము. దాన్ని నిత్యము మనం జీవన విధానంలో గుర్తుపెట్టుకుని దాన్ని మననం చేసుకుని మన జీవితంలో చక్కదిద్దుకునే ఈ రెండు నిమిషాలు మనకు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నిత్య అనిత్య వస్తువులను తేడా తెలుసుకో, నిత్యము ఉన్నదాన్ని పట్టుకో, అనిత్యము అనేది తేడా తెలుసుకుని దాన్ని వదిలేయి అని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తాడనమాట. నిత్యము అంటే ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది, అనిత్యము అంటే రూపము ఉంటుంది కానీ అది నశించిపోయేది అన్నమాట. అది మామూలుగా మనం వస్తువులలో చూస్తే ఏ వస్తువైనా కొత్తదిగా ఉన్నప్పుడు బాగుంటుంది, కొద్ది రోజులకి ఇంకొంచెం మార్పు చెందుతుంది, తర్వాత ఏదో ఒక రోజుకి పాడవడం అనేది మనం గమనిస్తూనే ఉంటామన్నమాట. అలా ఒకరోజు అది నశించడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఇలా నశించే వాటిని ఈ వస్తువు రూపేణా ఉండేటివి కానీ ఇలా రూపం ఉండేవి ఎప్పటికైనా నశించిపోతాయని వాటిని మనం జ్ఞానంతో, వివేకంతో, విచారణతో ఆలోచించుకోమనే మనకు శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. కానీ నిజానికి ఆయనకొక్కడికే చెప్పాడని కాదు కదా, ఇదంతా అర్జునుడిని అలా ఆయన నిలబెట్టి మనకందరికీ బోధిస్తున్నాడు అని అర్థం చేసుకోవచ్చు. అలా నిత్య అనిత్య వివేకము విచారణతో మనం భగవద్గీత సారము తెలుసుకోవచ్చు అన్నమాట. రూపముతో ఉన్నది ఎప్పటికైనా నశిస్తుంది. రూపానికి ఆధారమైన దాన్ని మనం గుర్తించాలి. అదే నిత్యము సత్యము ఎప్పటికీ ఉండేదని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ నిత్యమైన వస్తువు వల్లే ఈ కదిలే కదలికలన్నీ ఉన్నాయని అర్థం చేసుకుని మోహ ఆవేశాలకు గురి కాకుండా ఈ వచ్చిపోయే సుఖము దుఃఖాలు మోహాలు ఇవన్నీ వదిలేయాలి. అవి వదిలేసి దేనిపై ఇవన్నీ నిలుచున్నాయి అని మనం ఎరుకతో చూడగలిగితే, వివేకంతో, అలా వివేకంతో చూడటమే మనకు ఆయన బోధించాడనమాట. అలా ఎరుకలేకి రావటమే మనం అదృష్టవంతులమని గుర్తించుకోవచ్చు.